మొన్న కురిసిన భారీ వర్షాల కారణంతో నిన్న ఎన్టీఆర్ నగర్ సమీపంలో ఉన్న కల్వర్టు కూలిన విషయం తెలిసిందే. కాలువలు, బ్రిడ్జీలు కూలితే గానీ are and B వాళ్లు స్పందించే పరిస్థితి లేదని అర్థమవుతుంది. నిన్న కూలిన కల్వర్టుకు యుద్ధ ప్రాతిపదికన ఈరోజు ఉదయం నుంచి పెద్ద పెద్ద సిమెంట్ పైపులు తీసుకొచ్చి పనులు ప్రారంభించారు. కల్వర్టు కూలడంతో నిన్నటి నుంచి వాహన రాకపోకలకు అంతరాయం కలిగిన సంగతి తెలిసిందే. ఈ రోజు మరమ్మతు పనులు ముమ్మరంగా చేస్తుండటంతో మనుషులు సైతం రోడ్డు దాటలేని పరిస్థితి ఏర్పడింది. దగ్గర ఉన్న గ్రామస్తులు పక్కన పొలాల నుంచి నడిచి వెళ్తున్నారు.
రాళ్ళన్నీ ఆడ దోస్తారు కదా, రాళ్ళు ఈడ దోసి పెట్టుకుంటామా?